మోషే యొక్క జీవితాన్ని మనం ఆలోచన చేసినట్లయితే ఐగుప్తు బానిసత్వంలో మోషే యొక్క కుటుంబము ఉండగా మోషే మరి అమ్రాము యోకెబెదులకు రెండవ కుమారుడుగా పుట్టాడు. పుట్టిన తర్వాత మనకు తెలుసు, ఆ తల్లి జమ్ముపెట్టులో పెట్టి నైల్ నదిలో పడవేసింది. ఆ తర్వాత ఫరో కుమార్తె ఆ స్నానం చేయడానికి వెళ్ళినప్పుడు ఆ జమ్ముపెట్టును చూడడం, ఫరో యొక్క అంతఃపురంలో మోషే యొక్క మొట్టమొదటి నలభై సంవత్సరాలు బ్రహ్మాండంగా ఉన్నాయండి. మోషే యొక్క మొట్టమొదటి నలభై సంవత్సరాలు ఒక మాటలో చెప్పాలంటే లోక సంబంధంగా ఒక హైలైట్ అని చెప్పాలి. ఫరో అంతఃపురంలో రాజకుమారునిగా పెరుగుతూ ఉన్నాడు, రాయల్ ట్రీట్మెంట్ అనుభవిస్తున్నాడు, ఐగుప్తు యొక్క సకల విద్యలలో ప్రావీణ్యతను సంపాదించుకొని ఆనందిస్తున్న ఆ పరిస్థితుల్లో మోషే జీవితంలో తన యొక్క తొందరపాటు వలన ఒక ఐగుప్తిని చంపిన కారణం చేత మోషే ఐగుప్తు దేశాన్ని విడిచిపెట్టి మిద్యాన్ అనే అరణ్యానికి తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి పారిపోవాల్సి వచ్చింది. ఇప్పుడు మొట్టమొదటి నలభై సంవత్సరాల్లో మోషే అనుభవించిన సుఖానుభవానికి ఇప్పుడు మిద్యాన్లో తన పరిస్థితి ఎగ్జాక్ట్ ఆపోజిట్ అండి. No comforts, no luxuries, no skilled work. He was just tending the his father's father in law's flock. యిత్రో అయిన అను తన మామ యొక్క గొర్రెల మందలను మేపుతా ఆ మిద్యాను అరణ్యంలో ఒక కర్ర పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. మొట్టమొదటి నలభై సంవత్సరాలేమో ఎన్నో చారియట్స్ నడిపించుంటాడు, కత్తి సాము, ఆ తర్వాత బౌ అండ్ ఆరోస్, ఆర్చరీ, అన్ని రకాల విద్యల్లో ప్రావీణ్యత. ఒక రాకుమారుడు పెరిగినట్లుగా పెరిగాడు. ఒక రాకుమారుని వల్ల అన్ని విషయాల తర్బీదును పొందుకున్న మోషే చేతిలోకి ఇప్పుడు ఏమొచ్చిందంటే గొర్రెలను కాచుకునే ఒక చేతి కర్ర, సాదా సీదా బ్రతుకు. ఒక మాటలో చెప్పాలంటే చాలా డిప్రెసింగ్గా ఉంటుంది. చూడండి, జీవితంలో కింద నుండి పైకి వెళ్తే బాగుంటుందండి, దీనస్థితి నుండి అంతకంతకు అంచెలంచెలుగా హెచ్చించబడితే బాగుంటుంది. కానీ ఒక్కసారి మౌంటైన్ టాప్ నుంచి కింద పడితే బాగా బతికండి, పాడైపోయామండి, ఓడలు బండ్లు అయిపోయాయండి అంటారు కదా, లోక సంబంధ ఒక సామెత ఉంటుంది, ఓడలు బండ్లు. ఓడలు బండ్లు అయిపోయిన వాళ్ళ బ్రతుకులు చూడాలి, చాలా బాధగా ఉంటుంది, చాలా కృంగుదల, చాలా నిరాశ. అంత బ్రహ్మాండంగా బ్రతికిన జీవితం ఇప్పుడు ఏంటండి ఇలా అయిపోయింది అనే నిరాశ, కృంగుదల ఖచ్చితంగా వస్తుంది. ఒంటరిగా మోషే తన మామ అయిన యిత్రో మందలను మేపుతూ దేవుని పర్వతం అని పిలువబడిన హోరేబు పర్వతానికి రాగానే God visited the lonely Moses at Mount Horeb. Horeb పర్వతం దగ్గర దేవుడు మోషేతో మాట్లాడాడండి. ఒంటరితనంతో మోషే ఒంటరితనంలో మోషేతో మాట్లాడడానికి ఎవరు లేరు. ఒక మాటలో చెప్పాలంటే మోషేకు ఆ గొర్రెల అరుపులు తప్ప ఇంక అరణ్యంలో ఏ ఏ శబ్దం లేదండి, ఏ శబ్దం వినపడట్ల, అంతా నిశ్శబ్దమే. ఒక నీ జీవితంలో కూడా నిశ్శబ్దంగా ఉందా? నీతో మాట్లాడడానికి ఎవరు లేరా?
ఏదో టీవీ ప్రోగ్రాంలు చూస్తూ, కామెడీ షోలు చూస్తూ నీ జీవితంలో ఉన్న ఒంటరితనాన్ని, సైలెన్స్ని ఏదో ఒక దాంతో నింపుకోవాలని ప్రయత్నం చేయకు. నీ లోన్లీనెస్లో, నీ సైలెన్స్లో దేవా నీ మెల్లనైన స్వరాన్ని నాకు వినిపింపచేయని అడుగు. నీ ఒంటరితనంలో దేవుడు నిన్ను దర్శిస్తాడు. ఆయన శ్రేష్టమైన వాక్కును నీకు ఇచ్చి ఆగిపోయింది అనుకున్న నీ జీవితాన్ని తిరిగి సాగిపోనిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. Moses was all alone. ఒంటరిగా ఉన్న మోషే దేవుడు పిలిచాడు, దేవుడు మాట్లాడాడు, దేవుడు ఒక బాధ్యత కూడా అప్పగించాడండి. God called Moses by name when he was all alone. మండుచున్న పొద, చాలా ఆసక్తికరమైన దృశ్యం మోషే కనబడింది. నిజమే, మన దేవుడు ఆశ్చర్యకరుడండి. ఆయనతో సహవాసం చేసేవారి జీవితంలో ఆయన కార్యాలు ఊహకు మించే ఉంటాయి. చెప్పడానికి వీలు లేనంతగా, అలివి లేనంతగా, చెప్పిన వారు విన్నవారు నమ్మలేనటువంటి కార్యాల దేవుడు చేస్తాడు. మా పరిచర్య జీవితంలో కూడా నేను చెప్పగలనండి. అమెరికా దేశంలో ఒక కంఫర్టబుల్ లైఫ్ నేను బ్రతుకుతా ఉన్న, సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం చేస్తూ ఉన్నప్పుడు నెల తిరిగే లోపల చక్కగా జీతం పడతా ఉంది డాలర్స్లో అకౌంట్లో. ఒకరోజు ఎందుకో ఈ ఆశ కలిగింది, ఏమనంటే డబ్బులు బాగా ఉంటే దేవా విశ్వాసాన్ని వాడే అవసరమే రావట్లేదు, ఎందుకంటే హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది, ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తే చేతి నిండా డబ్బులు ఉన్నాయి, ఏదైనా అవసరాలు తీర్చుకోవాలంటే ఇక నాకు నీ మీద ఆధారపడాల్సిన అవసరం రావట్లేదు. కానీ విశ్వాసంతో బ్రతకడం అంటే ఏంటో నాకు ఎక్స్పీరియన్స్ చేయాలని ఉంది ప్రభువా, నాకు అవకాశం ఇవ్వని ప్రార్థన చేశానండి. దేవుడు ఆ ప్రార్థనకు జవాబేనేమో జాన్ వెస్లీ గారిని నేనున్న పట్టణానికి అక్కడ వాక్యం అందించడానికి పంపించడం, మా వివాహం జరగడం, వివాహం అయ్యి అడుగు పెట్టానేమో రాజమండ్రికి. అప్పటి నుండి విశ్వాసంతో బ్రతకడం అంటే ఏంటో నేటికి అనుభవపూర్వకంగా చూస్తూ ఉన్నామండి. ఒకవేళ మీలో కొంతమంది అనుకోవచ్చు, జాన్ వెస్లీ గారికి బ్లెస్సీ వెస్లీ గారికి ఏంటండి బోల్డ్ అంత డబ్బులు ఉన్నాయి, ఇవన్నీ చేస్తున్నారంటే వాళ్ళకి చాలా ఫండింగ్ ఉందని. We know how we are living by faith. దేవుని మీద ఆధారపడి దేవుడిచ్చే నడిపింపు ప్రకారం ఒక్కొక్క అడుగు ఎలా వేస్తున్నాం మాకు తెలుసండి. విశ్వాసాన్ని చాలా వాడడానికి దేవుడు సహాయం చేశాడు. విశ్వాసం వాడే కొద్దీ పెరుగుతూ ఉంటుందండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. విశ్వాసంలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే విశ్వాసం వాడకపోతే పోద్ది. అర్థమవుతుందండి? విశ్వాసాన్ని మనం ఏమనుకుంటాం, విశ్వాసం ఏదైనా కొన్ని వస్తువులు వాడకుండా దాచిపెడితే బాగుంటాయని. విశ్వాసం అలా కాదు, నువ్వు వాడకుండా ఉన్నావంటే మాయమైపోద్ది. విశ్వాసాన్ని నువ్వు వాడుతూ ఉంటే అది ఏమవుతూ ఉంటుంది అంటే పెరుగుతూ ఉంటుంది, అభివృద్ధి అవుతూ ఉంటుంది. You keep growing in faith when you start using your faith, when you start living by faith. And that is what we have experienced in our lives for the past thirteen years, in our marriage life, in our ministry. విశ్వాసంతో బ్రతకడం అంటే ఏంటో అనుభవపూర్వకంగా నేను చూస్తూ ఉన్నానండి. మోషే జీవితంలో మండుచున్న పొద చూస్తూ ఉన్నాడు. It was a very interesting thing for him to watch. అది మండుతా ఉంది కానీ కాలిపోవట్లేదు. ఆసక్తి అనిపించింది, దగ్గరకు వచ్చాడు. దేవుడు ఆ మండుచున్న పొదల నుండి మోషే మోషే దే దేవుడు మాట్లాడడం ప్రారంభించాడు. మోషే అనుకుంటున్నాడు, ఈ అరణ్యంలో నా పేరు తెలిసిన వారు ఎవరున్నారు?
నన్ను అందరూ మర్చిపోయారు కదా ఎప్పుడో, అప్పటికి నలభై ఏళ్ళు అయిపోయింది. ఐగుప్తును విడిచిపెట్టి వచ్చి నలభై ఏళ్ళు అయిపోయింది. వాళ్ళ అమ్మకి సెల్ ఫోన్ లేవు, వీడియో కాల్స్ లేవు. మా అబ్బాయి ఏం చేస్తున్నాడో, మా కొడుకు ఏం చేస్తున్నాడో, మన వాళ్ళు పుట్టారా, వాళ్ళకి ఏం పేర్లు పెట్టారు, ఎవరి పోలికలో ఉన్నారు. ఈ రోజు ఉన్నట్టు టెక్నాలజీ లేదు కదండి ఆ రోజుల్లో. తన తల్లిదండ్రులతో, తన సహోదరునితో, తన సహోదరితో, తన స్నేహితులతో కమ్యూనికేట్ చేసే అవకాశమే లేదు. మోషే అనుకుంటా ఉన్నాడు, ఈ అరణ్యంలో నా పేరు తెలిసిన వారెవరు? నీ పేరు ఎవ్వరికి తెలియకపోయినా ఆయనకు తెలిస్తే ఆయనకు తెలుసు, ఆయన పిలుస్తాడు కూడా నిన్ను పేరు పెట్టి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. పేరు పెట్టి మనల్ని పిలిచాడంట. దేవుడు మనల్ని ఏమంటున్నాడంటే, నువ్వు నా సొత్తు అంటున్నాడండి. You are mine. దేవుడు మాట్లాడుతున్న మాట. మోషేతో దేవుడు మాట్లాడాడు, సంభాషణ పేరు పెట్టి పిలిచాడు. పిలిచిన తర్వాత సంభాషణ చేశాడు. సంభాషణ చేసిన తర్వాత ఒక గొప్ప పని కొరకు మోషేను దేవుడు సిద్ధపరిచాడు. మోషే అప్పటి వరకు ఒక గిల్ట్తో ఉండుంటాడండి. I have messed up in my past life. తొందరపాటుతో ఎంత ఎన్ని అర్హతలు కోల్పోయాను, తొందరపాటుతో అంతఃపురాన్ని కోల్పోయాను, మా అమ్మా నాన్నల దగ్గర ఉండే అవకాశాన్ని కోల్పోయాను. ఈ మిద్యాన అరణ్యానికి వచ్చానంటే ఇది స్వయంకృతాపరాధమే, చేతులారా చేసుకున్నా. కొంతమందికి అసలు చేతులారా చేసుకున్నా కూడా పక్కోళ్ళు నిందిస్తూ ఉంటారులేండి, అది వేరే బ్యాచ్ కదా, పక్కన వాళ్ళ మీద వేసే బ్యాచ్. ఆదాము దగ్గరకు వచ్చి ఎందుకు చేసావయ్యా పండు అంటే అవ్వ అన్నాడు. అవ్వేమో సర్పము నన్ను మోసగించే, ఒకరి మీద ఒకరు వేసుకున్నట్టు చాలాసార్లు మనం ఎవరో ఒకరి మీద నెపాలు వేయాలని, మనం చేసిన తప్పుకి ఇంకెవరినో బాధ్యుల్ని చేసి ఫ్రీ అయిపోవాలనుకుంటాం. కానీ దేవుడు ఎలాంటి వారిని దర్శించి వాడుకుంటాడంటే, మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక మన పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని కడిగి పవిత్రులుగా. రాత్రి కలిసిన మెస్సప్ ఏమైనా చేసుంటే ఎవరి దగ్గర కవరప్ చేసినా దేవుడి దగ్గర చేయొద్దు కవరప్. ఆన్ ఆనెస్ట్గా యథార్థంగా చెప్పే, నేను చేశానయ్యా, నేనే చేశా, నన్ను క్షమించు. మోషే తన జీవితంలో తన తొందరపాటు వలన ఏ అర్హతలు, ఏ ఆశీర్వాదకరమైన స్థితిని కోల్పోయాడో దాని గురించి చాలా తన మనసులో గిల్ట్ ఉండుండొచ్చు, అపరాధ భావము ఉండుండొచ్చు. కానీ the purpose of God for Moses life hasn't changed even though Moses messed up his life. గతంలో మోషే కొన్ని పొరపాట్లు చేశాడేమో, కానీ దేవుడు మోషే జీవితం పట్ల కలిగి ఉన్న ఉద్దేశాన్ని క్యాన్సిల్ చేయలేదండి. కృప కలిగిన దేవుడు మోషేకు మళ్ళీ అవకాశం ఇచ్చాడు. మోషే, నిన్ను వాడుకోవాలని నేను ఆశిస్తున్నానయ్యా, నువ్వు మళ్ళీ వెళ్ళాలి, నువ్వు ఫరోతో మాట్లాడాలి, నా ప్రజల పక్షంగా నువ్వు మాట్లాడాలి, నీ నాయకత్వంలోనే ఇశ్రాయేల్ అందరినీ కూడా ఐగుప్తులోండి బయటకు తీసుకొని రావాలి. God visited the lonely Moses and commissioned him to go to Egypt and bring out his people From the bondage of Egypt into the land flowing with milk and honey. పాలు తేనెలు ప్రవహించే మంచి దేశానికి నా ప్రజలు నడిపించడానికి మోషే నిన్నేనుకున్నా. ఈ రాత్రి కాల సమయంలో ఒంటరిగా ఉన్నావేమో, మాట్లాడడానికి ఎవ్వరూ లేరని ఫ్రెండ్షిప్ ఫేస్బుక్లో అందరికీ ఫ్రెండ్ రిక్వెస్ట్లు పంపించద్దండి, జాగ్రత్త. కొంతమందికి ఇది ఒక చెడ్డ అలవాటు ఉంటుంది. ఏంటంటే అందరికీ ఫ్రెండ్ రిక్వెస్ట్లే, కనబడిన వాళ్ళందరికీ. ఆ ఫోటో బాగుందనుకోండి, కొంచెం సినిమా యాక్టర్లా ఉంటే ఫ్రెండ్ రిక్వెస్ట్, బాగుంది అందగత్తేమో అని. మీకు ఇంకో మాట చెప్పమంటారా? సోషల్ మీడియాలో ఉన్న దాదాపు ఒక యాభై శాతం అకౌంట్లు ఫేక్ అకౌంట్లు అంట. అక్కడ ఆడపిల్ల ఫోటో ఉందంటే అవతల మగపిల్లోడు ఉంటాడు, జాగ్రత్త. అది ఒక ఫేక్ అకౌంట్, ఏదో పేరు పెట్టి ఎవరో ఫోటో డౌన్లోడ్ చేసి వాళ్ళు పెడతారు. నువ్వు అనుకుంటావు అవతల వైపు ఆడపిల్ల ఉందని అర్ధరాత్రి రెండు గంటల దాకా కళ్ళు కాయలు కాసేలా నిద్రపోకుండా బీపీ షుగర్లు తెచ్చుకొని మరి నువ్వు చాటింగ్ చేసేస్తూ ఉంటావు. అక్కడ మగోడే ఉన్నాడు, నువ్వు కూడా ఇక్కడ మగపిల్లోడివే, జాగ్రత్త. భ్రమలో బ్రతుకుతూ ఉన్నావు. ఎవరో ఒకరు మాట్లాడాలి, ఎవరో ఒకరితో సంభాషణ చేయాలి, ఎవరో ఒకరితో హృదయాన్ని పంచుకోవాలని ఎవరు పడితే వారి కొరకు నువ్వు స్నేహం కొరకు తాపత్రయపడద్దు. నీతో స్నేహం చేయాలని, నీతో సహవాసం చేయాలని, నీ జీవితంలో ఆయన నీకు తోడుగా ఉండాలని ఆశిస్తున్నాడు దేవుడు. ఆనాడు ఒంటరిగా మరి మిద్యాన్ అరణ్యంలో తిరుగులాడుతున్న మోషేను దేవుడు దర్శించి గొప్ప కార్యం చేశాడు. ఆ మూడో అంశం చెప్పి నేను ముగిస్తాను. Point number one, the lonely Hagar, ఒంటరిగా ఉన్న హాగరు. రెండవదిగా the lonely Moses, ఒంటరిగా ఉన్న మోషే. మూడవదిగా I want to talk about the lonely Daniel, ఒంటరిగా ఉన్న దానియేలు. దానియేలు జీవితాన్ని గురించి మనం ఆలోచన చేసినట్లయితే he is a great prayer warrior, he's a man of faith, విశ్వాస వీరుడు, గొప్ప ప్రార్థనా యోధుడు, జ్ఞానం కలిగిన వ్యక్తి. మరి హీఈస్ అ వైజ్ మ్యాన్, శ్రేష్టమైన బుద్ధి కలిగిన వాడు, పరిశుద్ధ దేవతల ఆత్మ కలిగిన వాడు అని ఒక మంచి సాక్ష్యాన్ని పొందుకున్నాడు దానియేలు తన జీవితంలో. కానీ ఒకానొక సందర్భం వచ్చేసరికి దేవుని కొరకు నిలబడినందుకు డేంజర్లోకి వెళ్ళిపోయిందండి. దానియేలు యొక్క జీవితం రిస్క్లో పడిపోయింది. ఈనాడు దేవుడు ఎవరి కోసం చూస్తున్నాడంటే ఆయన కొరకు రిస్క్ తీసుకోవడానికి ఎవరు ఇష్టపడతారో వాళ్ళ కోసం దేవుడు చూస్తున్నాడండి. ఎందుకంటే వాళ్ళ ద్వారానే ఆయన మహిమ పొందుతాడు కాబట్టి. హల్లెలూయా. We always want to be in our comfort zone. We don't want to be risk takers for God. కంఫర్టబుల్గా ఉంటే చాలండి, మా పిల్లలు నేను మా ఎవరు ఏమనకూడదండి మమ్మల్ని, మాకు చిన్న కష్టం కూడా రాకూడదండి, ఏదో అంతవరకే భక్తి చేస్తాం. ఇంకా భక్తి కొంచెం ఎక్కువైతే ప్రజల నుండి ఒకవేళ వ్యతిరేకత వస్తుందంటే అంత భక్తి వద్దులేండి, చాలా సేఫ్ జోన్లో ఉండి మనం భక్తిని కలిగి ఉండాలని కొంతమంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. దానియేలు తన జీవితంలో దేవుని కొరకు నిలబడినందుకు He had to go into the lions, he had to go into the lion's den all alone. ఒంటరిగా సింహాల యొక్క గుహలోనికి వెళ్ళవలసి వచ్చింది. ఆ సందర్భంలో ఒకసారి ఆలోచన చేయండి, సింహాల గుహలోనికి ఒంటరిగా వెళ్ళడం అంటే చిన్న విషయమా? ముందే వచ్చేస్తుంది కొంతమందికి హార్ట్ అటాక్.
ఊహించుకుంటేనే హార్ట్, అమ్మో హార్ట్ ఆ గుండె ఆగిపోద్దేమోనండి. దానికి బదులు ఏదో వాళ్ళు చెప్పిన దానికి చేసేద్దాంలే, రాజీ పడిపోదాంలే అని కొంతమంది రాజీ పడిపోతారు ముందే. బ్రతికుంటే దేవుని క్షమాపణ అడిగి ఏదో ఒకటి దేవుడు కనికరిస్తాడు కదండి, ఇంకా తప్పలేదండి అలాంటి పరిస్థితులు వచ్చాయి. దానియేలు అలా చేయలేదండి. దా దానియేలు రాజీ పడని విశ్వాసాన్ని కనుపరిచాడు. కారణం ఏంటంటే మోకాళ్ల ప్రార్థన జీవితము. He had a private strong relationship with God. రహస్యంగా దేవునితో ఒక చక్కని సాన్నిహిత్యాన్ని కలిగిన వ్యక్తి. అందుకనే పబ్లిక్గా తన యొక్క బహిరంగ జీవితంలో దేవుని కొరకు గొప్ప విశ్వాసాన్ని కనుపరిచే ధైర్యాన్ని దేవుడు దానియేలు జీవితంలో అనుగ్రహించాడు. మరి నీరో చక్రవర్తి పరిపాలించే కాలంలో చాలామంది క్రైస్తవులు వారి విశ్వాసాన్ని విడిచిపెట్టనందుకు నీరో చక్రవర్తి ఏం చేసేవాడంటే, చరిత్రలో మనం గమనించినట్లయితే పెద్ద పెద్ద యాంఫీ థియేటర్స్లో హంగ్రీ లయన్స్ను విడిచిపెట్టి క్రైస్తవులను వాటికి ఆహారంగా వేస్తూ ఈ నీరో చక్రవర్తి, ఆ తర్వాత కొంతమంది రోమన్లు ఆ పులులు వచ్చి ఆ క్రైస్తవులను చీల్చి తింటూ ఉంటే చూసి ఆనందిస్తూ ఉండేవారండి. ఇప్పటికీ కూడా కొన్ని డాక్యుమెంటరీస్ ఉంటాయి, మీరు చూస్తే ఆ దృశ్యాలు గుండెలు కరిగిపోతాయి. సరే, సమాజంగా కొంతమంది కలిసి సింహాల ఎదుటికి వెళ్ళి వాటికి భోజనంగా మారడం అనేది వేరే విషయం, కానీ ఒంటరిగా వెళ్ళడం అంటే ఎంత కష్టం అండి. ఒంటరిగా ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళాలంటే ఎలా ఉంటుంది? నాకు తెలుసు అండి అదేంటో. ఒంటరిగా నేను కూడా సర్జరీకి వెళ్ళినప్పుడు, అందుకే ఎవరైనా సర్జరీ ఉంది అక్క ప్రార్థన చేయంటే వాళ్ళు అడగకపోయినా నేను ఫోన్ చేసి మరి ప్రార్థన చేస్తాను. ఎందుకంటే ఆ టైంలో మానసిక పరిస్థితి ఎట్లా ఉంటుందో నాకు తెలుసు. They need that prayer. ఆ సమయంలో ధైర్యపరిచే బలపరిచే ప్రార్థన ఖచ్చితంగా కావాలి, ఆత్మ సంబంధమైన బలం కావాలి. ఇప్పుడు ఒంటరిగా దానియేలు సింహాల గుహలోనికి వెళ్ళిన సందర్భంలో దానియేలు గ్రంథం ఆరవ అధ్యాయం పదహారవ వచనం ఈ మాట చదువుకొని ముగించుకుందాం చూడండి. దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము పదహారవ వచనం. అంతట రాజు ఆజ్ఞేయగా బంట్రౌతులు దానియేలును పట్టుకొని పోయి సింహపు సింహముల గుహలో పడద్రోసిరి. పడద్రోయగా రాజు నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను. He was unafraid, he was strong and he was unshaken in faith. అస్సలు భయం లేదు, చాలా ధైర్యంగా ఉన్నాడు, విశ్వాసాన్ని ఏమాత్రం కూడా కోల్పోలేదు. నీతిమంతుడు సింహము వలె ధైర్యముగా ఉండును. The righteous will are as bold as a lion. సింహాలు నన్ను చూసి భయపడాలి అవసరమైతే, నేను మాత్రం సింహాలను చూసి భయపడను, ఎందుకంటే యూదా గోత్రపు సింహమైన దేవుడు నా పక్షంగా ఉన్నాడు. అది దానియేలు యొక్క కాన్ఫిడెన్స్, అది దానియేలు యొక్క ధైర్యం. ఇప్పుడు దానియేలు ఇచ్చిన సాక్ష్యం చూడండి, ఇరవై రెండో వచనం ఆరవ అధ్యాయము. నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడి తిని గనుక ఆయన తన దూతనంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరం చేసిన వాడును కాను కదా అనేను. నేను దేవుని దృష్టికి నమ్మకంగా ఉన్నాను కాబట్టి దేవుడు నాకు సహాయము. ఒంటరిగా ఉన్న దానియేలును దేవుడు విడిచిపెట్టాడా?
గొప్ప సాక్ష్యం అండి. గొప్ప శ్రమ తర్వాత గొప్ప సాక్ష్యం అయిపోయింది. బబులోన్ రాజ్ సామ్రాజ్యం అంతా మారుమ్రోగిపోయింది. ఏమనంటే చరిత్రలో కని విని ఎరుగని రీతిలో సింహాల గుహలోనికి వెళ్ళి సజీవునిగా దానియేలు బయటకు వచ్చాడంటే అనుదినము దానియేలు తప్పక సేవించుచున్న దేవుడు అతన్ని కాపాడాడు, అతన్ని రక్షించాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఒంటరిగా నువ్వు ఫేస్ చేస్తున్న ఆ స్ట్రగుల్ ఒక గొప్ప సాక్ష్యం కాబోతుంది దేవుని కొరకు. ఒక గొప్ప మహిమకరమైన అనుభవంగా నీ జీవితంలో ఎప్పటికీ ఉండిపోబోతుంది. ఈనాటికి మనం దానియేలు ఆనాడు సింహపు గుహలోనికి వెళ్ళిన సందర్భాన్ని గురించి మనం విని చదివి ధ్యానించి ధైర్యం తెచ్చుకుంటున్నట్లుగా నీ సాక్ష్యము, దేవుని కొరకు శ్రమలో నీవు నిలబడిన విధానము నీ తర్వాత తరాలకు గొప్ప ఆశీర్వాదకరంగా మారబోతుంది. ఒంటరిగా ఉన్నానని బాధపడద్దు. నీ ఒంటరితనంలో దేవుడు నీకు తోడు, దేవుడు నీకు ధైర్యము, ఆయన నిన్ను కాపాడేవాడు, ఆయన నిన్ను రక్షించేవాడు. ఒంటరిగా నీవు ఎదుర్కొంటున్న స్ట్రగుల్లో నువ్వు దేవుని కొరకు నమ్మకంగా ఉంటే ఆయన మహిమను నీకు ప్రత్యక్షపరచుకుంటాడు. నీ ద్వారా ఆయన మహిమను లోకానికి దేవుడు ప్రత్యక్షపరుస్తాడు. అట్టి కృప, దేవుని కొరకు నమ్మకంగా జీవించే కృప దేవుని బిడ్డలైన మనందరికీ ఆయన సమృద్ధిగా అనుగ్రహించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం.